Venu Swamy గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. సోషల్ మీడియాతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరికి ఈయనతో కూడా పరిచయం ఉంటుంది. అవసరం ఉన్నా లేకపోయినా వివాదాల్లో తలదూర్చడం అలవాటు. ఇంకా చెప్పాలంటే సినిమా వాళ్ళు, రాజకీయ నాయకుల జాతకాల చుట్టూ సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయ్యాడు. సమంత, నాగచైతన్య విడిపోతారు అని ముందు నేనే చెప్పాను అంటూ ఈయన సోషల్ మీడియాలో చేసిన పెంట అంతా ఇంతా కాదు. ఆ తర్వాత మరోసారి నాగచైతన్య రెండో పెళ్లి మీద కూడా కామెంట్ చేసి అడ్డంగా బుక్ అయ్యాడు. దాంతోపాటు ఇంకా చాలా చేశాడు. అవన్నీ చెప్పుకుంటూ పోతే ఒక రోజు పడుతుంది. ఇలా తాను ఏది పడితే అది మాట్లాడుతాను అంటే అన్నిసార్లు చెల్లదు కదా. తాజాగా ఈయనకు అస్సాంలోని ఒక ఆలయంలో ఘోరమైన అవమానం జరిగింది. అక్కడున్న పండితులు కనీసం Venu Swamy ని గుడి లోపలికి కూడా రానివ్వలేదు. అసలేం జరిగింది అంటే ఆగస్టు ఇరవైన అస్సాంలోని ప్రఖ్యాత కామాఖ్యాదేవి ఆలయానికి సందర్శించుకోవడానికి వెళ్ళగా అక్కడి పంతులు Venu Swamy ని అడ్డుకున్నారు. మీరు గుడిలోకి రాకూడదు అంటూ బయట నుంచి బయటకే పంపించేశారు. దానికి కారణం కూడా లేకపోలేదు. గత కొన్ని రోజులుగా కామాఖ్యాదేవి ఆలయ అర్చకులు, పండితులు, పూజారులు, సిబ్బంది Venu Swamy పై కోపంగా ఉన్నారు. ఈ ఆలయం గురించి తెలిసి తెలియకుండా ఇష్టం వచ్చినట్లు Venu Swamy చేసిన కొన్ని కామెంట్స్ వివాదానికి దారితీశాయి. అక్కడ నగ్నంగా పూజలు చేస్తారని, మాంసాహారం పెడతారు అంటూ ఏది పడితే అది మాట్లాడాడు Venu Swamy. ఇది కామాఖ్య అమ్మవారి ప్రధాన అర్చకుల వరకు వెళ్ళింది. దాంతో Venu Swamy ని ఆలయ అర్చకులు అడ్డుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సంతానం లేని వాళ్ళు కామాఖ్య అమ్మవారి ఆలయం కొండపైన కలిస్తే ఏడాదిలోపు పిల్లలు పుడతారని Venu Swamy జోస్యం చెప్పాడు. అంతేకాదు, అక్కడ పూజలు నిర్వహించేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా మాంసాహారం సమర్పించాలన్నాడు. అందుకే ఆలయ పండితులు Venu Swamy పై గుర్రుగా ఉన్నారు. అమ్మవారి ఆలయం గురించి అపచారపు మాటలు మాట్లాడడం సరికాదని ఇదివరకే Venu Swamy ని పండితులు హెచ్చరించినా కూడా మనోడు అస్సలు మారలేదు. పైగా ఇంకా డోస్ పెంచి ఏది పడితే అది మాట్లాడాడు. దేవుడితో ఆటలాడితే చూస్తూ ఊరుకుంటారా? అందుకే కామాఖ్య ఆలయానికి వచ్చిన అలాగే Venu Swamy ని దర్శనం కూడా లేకుండా బయటకు నుంచే బయటికి పంపించేశారు ఆలయ పూజారులు. లక్షల్లో డబ్బులు తీసుకొని ఇక్కడ పూజలు నిర్వహించడంపై కూడా కామాఖ్య ఆలయ సిబ్బంది ఆగ్రహానికి మరో కారణం. గుడి అంటే గుడిలాగే ఉండాలి. కామాఖ్య గుడితో గాని గుడిలోని పూజలతో గాని Venu Swamy కి ప్రత్యక్ష సంబంధం లేదు. ఆయన లక్షలు తీసుకుని చేయించే పూజలు ఇక్కడ ఏమీ లేవు. ఆయన భక్తులను మోసం చేస్తున్నాడు. దీని గురించి మాకు కొన్ని రోజుల ముందు తెలిసింది. అందుకే Venu Swamy పై పోలీస్ కేసు పెట్టేందుకు రెడీ అవుతున్నాము అని కామాఖ్య ఆలయ పండితుడు ఒకరు చెప్పుకొచ్చారు. ఇంత జరుగుతున్న Venu Swamy మాత్రం సైలెంట్ గానే ఉన్నాడు. మరి దీని మీద ఆయన ఏమంటాడో అని చూడాలి.